దేవుడు అనంతుడు, మానవుడు పరిమితం కలిగినటువంటి వాడు. మరి ఈ యొక్క పరిమితం కలిగినటువంటి పరిమితుడైనటువంటి మానవునికి అపరిమితుడైనటువంటి దేవుడు అర్థం కావాలంటే ఆ భగవంతుడు మనకు ఆ విషయాన్ని తెలియజేస్తేనే కానీ మనకు ఆ విషయాలు ఎన్నటన్నటి కూడా అర్థం కావు. మనం ఇక్కడ ఒక విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి వారు ఉన్నాం. లోకము రకరకాలైనటువంటి పద్ధతుల ద్వారా నడిపింపబడుతోంది. ఇష్టం వచ్చినటువంటి చట్టాలను రూపొందిస్తూ ఉన్నటువంటిది ఉంది. మనుషుని యొక్క స్వేచ్ఛ మీద దెబ్బ కొడుతూ ఉన్నటువంటిది ఉంది. కనుకనే మనుషుని యొక్క మదిలో పుట్టినటువంటి ప్రతి దుర్మార్గతను కూడా మానవుడు ఒక చట్టం.